శ్రీ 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 సంతాన సీతారాముల వారి ఆలయం బొమ్మూరు భద్రాద్రి విద్యుత్ శాఖ ప్రాంగణం బొమ్మూరులో శ్రీరామ నవమి ఉత్సవాలు. అర్థం చేసుకునే తోడుంటే అరణ్యంలో కూడా ఆనందంగా ఉండొచ్చని నిరూపించిన జంట ఏదైనా ఉంది అంటే అది సీతారాముల వారు. అందుకే సీతారాములు మనందరికీ కూడా ఆదర్శప్రాయులు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మనం నిత్యం ప్రార్థన చేసుకునేటువంటి సీతారాముల వారి కళ్యాణం కన్నుల పండుగగా ప్రతి ఏటా బొమ్మూరు సీతారామాలయంలో జరుగుతుండటం విశేషమైతే, విద్యుత్ సిబ్బంది మొత్తం అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎక్కడెక్కడి నుండో వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతి ఏటా జరిగే మహా అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని వారికి తోచినటువంటి విరాళాలు స్వామివారి దేవాలయ అభివృద్ధికి సమర్పిస్తూ ఇంతింతై వటుడింతే అన్నట్టుగా ఈరోజు బొమ్మూరులోని సీతారామాలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు కన్నుల పండుగగా జరుగుతున్న దానికి రాళ్ళెత్తిన వాళ్ళందరూ కూడా వానర సైన్యం, విద్యుత్ సిబ్బంది అని చెప్పక తప్పదు. ఎందుకంటే రాముడు జగదభిరాముడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి. శ్రీరామచంద్రుని యొక్క చరితం వింటే కంటే మనకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని, మనం కోరుకునేటువంటి కోరికలు తీరుతాయని అనాదిగా వస్తున్నటువంటి సత్సాంప్రదాయం, ఆ విశ్వాసం, నమ్మకం నిజమవుతున్న దరిమిలా వాడవాడలా ఊరూరా రామాలయాల ప్రతిష్ట కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఎన్నో దేవాలయాలు మన దేశంలో నిర్మింపబడి నిత్యం పూజలు అందుకుంటూ ఈరోజు అయోధ్యలో రామమందిర నిర్మాణానికి మనందరం కూడా మనకు చేతనైనంత సాయం చేసి రాముల వారి పట్ల మనకున్నటువంటి భక్తిని, శ్రద్ధాశక్తుల్ని నిరూపించుకోవటం జరిగిందని చెప్పొచ్చు. ఇటువంటి క్రమంలోనే బొమ్మూరు సీతారామాలయంలో మనకు ప్రతి ఏటా జరిగేటువంటి సీతారామ కళ్యాణానికి ఎంతోమంది ఉన్నతాధికారులు ఇతోధికంగా వారి సహాయ సహకారాలను అందించడమే కాకుండా అక్కడికి వచ్చి ఆ కళ్యాణ కార్యక్రమంలో, ఆ మహోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అక్షతలు నెత్తిన వేసుకుని ఉద్యోగ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తించేటువంటి అధికార గణం ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి విద్యుత్ సిబ్బంది తన మన భేదం లేకుండా ఇక్కడ కులాలకు అతీతంగా, మతాల మతాలకు అతీతంగా ఉన్నతాధికారులు సైతం ఇక్కడికి విచ్చేసి ఈ రామాలయ ప్రాంగణంలో జరిగేటువంటి ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేయటంలో వారి వంతు పాత్ర ఉందని చెప్పక తప్పదు. ముఖ్యంగా చుట్టుపక్కల ఈ శ్రీరామ నవమి రోజు జరిగే మహా అన్నప్రసాద కార్యక్రమానికి ఎంతోమంది జనం వస్తూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు తిలకిస్తూ ఉంటారు. స్వామివారి ఆశీస్సులు అందుకుంటూ ఉంటారు. అందుకే మనం చూస్తూ ఉంటాం, రాముడు ఎందుకు దేవుడు అనబడతాడు అంటే సామాన్య జీవితాన్ని గడిపాడు. ఒక మహారాజు అయ్యుండి రాజ్యాన్ని పాలించాల్సినటువంటి సమయంలో వారి తల్లిగారికి ఇచ్చినటువంటి మాటను తీసివేయలేక ధర్మానికి కట్టుబడి అరణ్యాలకి అతి సామాన్యమైన జీవితం గడపడానికి వెళ్ళటం జరిగింది. ఇది మామూలు వాళ్ళకి సాధ్యమవ్వచ్చు, కానీ బాగా కోటీశ్వరులు, ధనం ఉన్నవాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, ప్రతిష్ట ఉన్నవాళ్ళు, అధికారం ఉన్నవాళ్ళు ఇటువంటి సామాన్యమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఎంతమంది సుముఖంగా ఉంటారు?
సీతారామ కళ్యాణ మహోత్సవంలో భాగంగా భద్రాచలంలో ఇదే సంవత్సరం కళ్యాణ మహోత్సవం విశేషంగా జరుగుతున్నటువంటి ఒక భద్రాచలం కాదండి, ఒక రాజమండ్రి కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఈ భూమిని మన కూడా స్వామి మనం మనందరికీ మనం చేసుకోవాలి తప్ప మనం ఆయన శిరస్సును వెయ్యకూడదు.
అలాగే ఆర్తత్రాణ పరాయణుడు, ధర్మబద్ధ కంకణుడు, ఆడిన మాట తప్పనివాడు, పితృవాక్య పరిపాలకుడు, అలాగే సీతమ్మ వారికి అనుంగు భర్తగా నిలిచినవాడు, అలాగే అన్నదమ్ముల పట్ల అమితమైనటువంటి ప్రేమాభిమానాలు కలిగినవాడు,
శతారోపణమైనా ఏదైనా సరే.
తల్లిదండ్రుల పట్ల భక్తి శ్రద్ధలు ఉన్నవాడు, గురువుల పట్ల అచంచలమైనటువంటి గౌరవ మర్యాదలు ఉన్నవాడు. మిత్రులకు సంబంధించి అతడు చిన్నవాడా, ఏ కులం వాడు, ఏ స్థాయిలో ఉన్నాడు అనేది ఆలోచించకుండా అందరూ నాకు సమానమే, అందరూ నాకు బంధువులే అనే రీతిలో ప్రజల మెప్పును కూడా పొంది అడపాదడప అవమానాలు ఏమైనా ఎదురైతే అటువంటి అవమానాలను కూడా తోసిరాజని ధర్మానికి కట్టుబడి రావణుడు సీతను అపహరించుకుపోయి తన అశోకవనంలో ఉన్నప్పుడు వానర సైన్యంలో ఉన్నటువంటి సుగ్రీవుణ్ణి మిత్రుణ్ణిగా చేసుకుని తద్వారా హనుమంతుడనే ఒక బలశాలి అయినటువంటి రాముడంటే ప్రాణమిచ్చేటువంటి ఒక బంటుని
మాంగళ్య దేవతాముద్దిశ్య నమస్కారం చేసుకోండి. చెప్పండి, సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవ.
గుర్తించి తద్వారా సీతాన్వేషణ సాగించి చెడు ఎక్కడున్నా సరే దాన్ని నిర్వీర్యం చెయ్యాలి, చెడుని తుదముట్టించాలి, ధర్మ సంస్థాపనే జరగాలి అని కోరుకునేవాడిలో మొదటివాడిగా శ్రీరామచంద్రుడు ఉంటాడు.
అమ్మ పీటల మీద కూర్చున్న వారందరూ కూర్చోండి. అందరూ కూడా చెప్పండి, సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవ సమయే మాంగళ్య ధారణ సమయే మాంగళ్య దేవత ముద్దిశ్య మాంగళ్య దేవత ప్రీత్యర్థం మాంగళ్య పూజాం కరిష్యే.
కాబట్టి అటువంటి ధర్మ సంస్థాపన కోసం రావణుణ్ణి సంహరించటం, అంతే రీతిలో అపిస్వర్ణమయీ లంక అని బంగారుమయంగా ఉన్నటువంటి ఆ స్వర్ణ లంకని ఏ రాజైనా అయితే ఓడించిన తర్వాత ఆ లంకని స్వాధీనం చేసుకుంటాడు.
సూత్రాల మీద ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మాంగళ్య దేవతాయే నమో నమః. స్నానం సమర్పయామి. మాంగళ్య దేవతాయే నమో నమః.
కానీ విభీషణుడు ధర్మవర్తనుడిగా ఉన్నందువల్ల విభీషణుని అక్కడ రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేసి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటూ మనం మన జన్మభూమిని మించినటువంటి స్వర్గం మరొకటి లేదు
వస్త్రాత్మోక్షతాన్ని సమర్పయామి. వస్త్రాత్మోక్షతాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతాత్మోక్షతాన్ని ప్రవృత్తే నమః ఓం నివృత్తే నమః విద్యాది నమః సర్వబోధప్రదాయ నమః.
అనేటువంటి యథార్థ తత్వాన్ని మనందరికీ కూడా అందించి లోక కళ్యాణం కోసం నిలిచినటువంటి ఆదర్శ మూర్తి శ్రీరామచంద్రమూర్తి.
ప్రవృత్తే నమః నివృత్తే నమః విద్యాది నమః ప్రవృత్తే నమః నివృత్తే నమః విద్యాది నమః సర్వభూతప్రదాయ నమః శ్రద్ధాయ నమః నమః ఓం విభావ్య నమః విద్యే నమః విద్యే నమః దీప్తాయ నమః వసుధాయ నమః వసుధాయ
అటువంటి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం ఏటా బొమ్మూరు రామాలయంలో జరగటం, దానికి ఎంతోమంది తమ సహాయ సహకారాలు ధన రూపేణ, వస్తు రూపేణ, ఆ శ్రమ రూపేణ అర్పించటం జరుగుతుంది.
సంభవాయ నమః అనుగ్రహప్రదాయ నమః బుద్ధయే నమః ఓం అనఘాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః అమృతాయ నమః ఓం దేవరాయ నమః శ్రియే నమః ఓం భాస్కరే నమః ఓం బిల్వనిలయాయ నమః ఓం వరారోహాయ నమః ఓం యశస్వినే నమః ఓం వసుంధరాయ నమః ఓం నారాయణాయ నమః ఓం ధరణ్యే నమః ఓం హేమమాలిన్యే నమః ఓం ధనధాన్యకారిణ్యే నమః ఓం ప్రియసౌమ్యాయ నమః ఓం శుభప్రదాయ నమః ఓం లోకవేత్రకారకాయ నమః ఓం వరలక్ష్మ్యే నమః ఓం వసంతాయ నమః శుభాయ నమః ఓం హిరణ్యప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం.
వారందరికీ కూడా శ్రీరాముల వారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉంటాయని ఆశిద్దాం. అలాగే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, భూయో భూయో నమామ్యహం. ఆపదలను పోగొట్టేవాడు, అన్ని సంపదలను ఇచ్చేవాడు, లోకంలో అతి సుందరమైన వాడైనట్టి శ్రీరామచంద్రునికి మాటిమాటికి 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 నమస్కరిస్తున్నాను అని ప్రార్థన చేసుకుంటాం మనం.
అలాగే రాముణ్ణి చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. దశరథుడు రామా అనేవాడు, కౌసల్య రామభద్ర అనేది, కైకేయి రామచంద్ర అనేది, వశిష్ఠుడు వేదసే అనేవారు, ఋషులు రఘునాథ అనేవారు, సీతమ్మ నాథ అనేది, అయోధ్యవాసులు సీతాపతి అనేవారు. అలా వచ్చిందే ఈ శ్లోకం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః, సీతాయా పతయే నమః. అంత సుందరమైనటువంటి శ్రీరామచంద్రుల వారి సీతమ్మ వారి కళ్యాణాన్ని తిలకించినటువంటి అందరూ కూడా ధన్యులు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్లే కాకుండా విద్యుత్ సిబ్బంది ఎంతోమంది సహకరించారు. అనివార్య కారణాల వల్ల రాలేని వారందరూ కూడా ఈ వీడియోలో ఆ రామ కళ్యాణ వైభోగాన్ని వైభవాన్ని తిలకించి కోరుతున్నాం. ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.